Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని చూసుకుందాం. ఆకాశమును భూమియు గతించిపోవునే గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చక్కటి మాటలు చెప్తా ఉన్నారండి. ఆకాశము భూమి గతించిపోతుంది, యుగాంతము జరుగుతుంది, కానీ దానికంటే ముందే బైబిల్లో రాయబడిన ప్రవచనాలన్నీ నెరవేరుతాయి. మరి ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడ్డ విషయాలన్నీ కూడా నెరవేరుతాయి. అవి నెరవేరకుండా ఏది కూడా తప్పిపోదు. హండ్రెడ్ పర్సెంట్ బైబిల్లో రాయబడిన విషయాలన్నీ జరిగిన తర్వాతనే యుగాంతం వస్తుంది, తీర్పు జరుగుతుంది, మనుషులందరూ కూడా దేవుని ఎదుట నిలబడతారు, న్యాయమైన తీర్పు తీర్చబడుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నా వంటి ప్రవక్త మీలో నుండి జన్మిస్తాడు అని మోషే ప్రవచించిన రీతిగానే, మరి కన్యక గర్భవతి కుమారుని కనునని యెషయా ప్రవచించిన రీతిగానే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో మానవునిగా రెండు వేల సంవత్సరాల క్రితం జన్మించినాడు. మనుషులందరి కోసం సిలువలో మరణించినాడు. మరి ద్వితీయోపదేశ కాండంలో రాయబడినట్లు మ్రాను మీద వేలాడు ప్రతివాడు శాపగ్రస్తుడు అని రాయబడిన రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మనందరి కోసం మరణించినాడు కదండి. యెషయా గ్రంథం యాభై మూడులో రాయబడినట్లు అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మరి మన అతిక్రమ క్రియలను బట్టే అతడు శిక్షింపబడ్డాడన్న ఆ విషయాలన్నింటి ప్రకారము యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించినాడు. హల్లెలూయా. మ్రాను మీద వేలాడు ప్రతివాడు శాపగ్రస్తుడు. మన కోసం ఆయన శాపం అనుభవించినాడు. నీ కోసం నా కోసం యేసుక్రీస్తు ప్రభువారు శిక్షను అనుభవించినాడు. మన పాపములను ప్రభువు తీసుకొని తన నీతిని మనకిచ్చినాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఎంత ఘోరం పాపివైనా సరే యేసుక్రీస్తును ఆశ్రయించి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను నీ బిడ్డగా చేసుకో, ఈ రోజు నుంచి నీ చిత్తానుసారంగా నేను జీవిస్తాను అని నువ్వు ఒప్పుకున్నట్లయితే ప్రభు నీకు సహాయం చేస్తాడు. నేడే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. ఈరోజే యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకో, ఆయనను ప్రభువుగా అధిపతిగా నీ హృదయంలో ఉంచుకో, ప్రభు మార్గంలో నడుచుకో, ఆయన చిత్తాన్ని జరిగించు. నీవు నిత్య జీవం వెళ్తావు, పరలోకంలో నీకు మంచి బహుమానం కలుగుతుంది. ఈ లోకం అశాశ్వతమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినారు.
పాత నిబంధనలో కొత్త నిబంధనలో నిరీక్షణ యేసుక్రీస్తే కదండి. ఆయనే రక్షకుడు, ఆయన ద్వారానే మనకు మోక్షం ఉంది కదండి. మనుషులందరి కోసం ఆయన తన రక్తాన్ని కార్చినాడు. సిలువలో మన పాపముల కోసం ఆయన మరణించినాడు. మనము నీతిమంతులుగా తీర్చబడినట్లు పునరుద్ధానుడై తిరిగి లేచినాడు, మరణాన్ని గెలిచినాడు. ఆ ప్రభునందు విశ్వాసముంచు, యేసుక్రీస్తు వైపు చూడు. హల్లెలూయా. ఇది రక్షణ సువార్త, రక్షింపబడే సమయము. ఇది వెళ్ళిపోతే మళ్ళీ రాదు. ఈ అవకాశాన్ని కోల్పోతే ఇంకొకటి దొరకదు కదండి. ఈ సువార్తను ప్రకటిస్తుండగానే క్రీస్తుని నీ హృదయంలో చేర్చుకొని పసిపిల్లోని వలె నీ పాపములన్నీ ఒప్పుకొని, ప్రభువా నేను పాపినని నువ్వు పశ్చాత్తాపడి ప్రభుని హృదయంలో చేర్చుకొని ప్రభుకు సాక్షిగా జీవించు. మరి ప్రభువా, మరి నాలో ఉన్న ఈ చెడునంతా తీసేయాలని నువ్వు ప్రార్థన చేసినట్లయితే ప్రభు నిన్ను పరిశుద్ధపరుస్తాడు, ఆయన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. నీవు క్రమక్రమేణా క్రీస్తు స్వరూపంలోనికి మారుతూ నీవు మరి ప్రభు మార్గంలో నడుచుకుంటావు. తుదకు ఆయన స్వరూపం నీలో ఉంటుంది. హల్లెలూయా కదండి. మారు మనసు పొందు, పాపములు ఒప్పుకో, పశ్చాత్తాపడు, ప్రభుని క్రీస్తుని హృదయంలో చేర్చుకో. మరి బాప్తిజం తీసుకొని ప్రభుకు సాక్షిగా ఉండు. రక్షింపబడిన వ్యక్తులు పరలోకానికి వెళ్తారు. విడువబడిన వారు, దేవునికి వ్యతిరేకంగా జీవించేవారు, పాపములో శాపంలో జీవించేవారు నరకాగ్నికి వెళ్తారు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని ప్రభా మీరు చూడండి, వారి హృదయాన్ని తెరవండి, మీరు ఆ హృదయంలో ఉండండి, నీకు సాక్షిగా బ్రతికే కృపనివ్వండి. ఈ లోకంలో అన్ని కూడా అశాశ్వతమని గ్రహించి, కొంతకాలమే నేను ఇక్కడ జీవిస్తానని గ్రహించి ప్రభా వారు నీకు సాక్షిగా జీవించినట్లు సహాయం చేయండి. నేడే పాపం ఒప్పుకొని క్రీస్తును హృదయంలో చేర్చుకొని నీ మార్గంలో నడవడానికి వారికి సహాయం చేయండి. ప్రభా వారి మీద కనికరం చూపించండి, బలపరచండి, ధైర్యపరచండి. నిత్య జీవం కొరకై ఈ లోకంలో వారిని సిద్ధపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.